మండలికి అయితే యూరియా కోసం వచ్చిన. ఈ మల్లిగాడు చెవిటోడు ఏడున్నాడో తెలియదు. జీతగానికి ఇంకో చెవులు వినపడవు. అయినా కూడా ఒకసారి ఫోన్ చేస్తా.
జీతగాడు.
ట్రూమ్ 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 ట్రూమ్.
ఏ లైట్లు బంద్ చేయకురా ఊకే. ఏయ్.
ఈ మల్లిగానికో చెవులు వినపడవు.
ఓ శేఖర్ బాబు, లైట్లు బంద్ చేయకు.
వీడు గోకుతాండేంది?
దీనికో ఇప్పటికి రెండు సార్లు చేసిన.
సౌండ్
రింగ్ అవుతుంది కానీ వాళ్ళు చెప్తలేడు.
అది వీడు గోకుతాండేంది?
వాని ఫోన్ ఆడబెట్టిండో వాడేనున్నో తెలియదు.
లైట్లు.
హలో. ఓ పటేలు.
ఓ, గిట్టుండ్రా.
అరే మల్లిగా.
ఓ చెప్పు చెప్పు.
ఏడున్నావు మల్లిగా?
ఏ, పొలం కాడికి ఇప్పుడే వస్తానా.
ఆ పొలానికి కింద మడికి పెట్టినావారా నీళ్ళు?
మీకు పెట్టొద్దు ఇంకా.
కింద వర్రబడ పారింది.
అందుకనే కూర్చున్నాడు.
ఏంది?
పైన పెట్టినావా కింద పెట్టినావా?
ఏ, పోతానా పోతానా పోతానా, ఇంటికే పోతానా ఇక, మొత్తం పారింది.
పారుడు కాదురా, పైన పెట్టినావా కింద పెట్టినావురా చెవిటోడా?
ఏ మొత్తం కింద నుంచి మీ దాకా మేము తొక్కినా.
ఓర్ని దుంప తెగ, కాదురా, పైన పెట్టినావా కింద పెట్టినావా చెప్పురా.
అరే ఇంకో మైక్ లేదా?
అమ్మా. హలో, అరే మల్లి, మల్లిగా, ఓ మల్లిగా, మల్లి, ఓ మల్లి, మల్లిగా. అమ్మా, ఈ చెవిటోడు ఎటు పోయిండో ఏమో. ఒరే మల్లిగా, మల్లిగా, ఓరి మల్లిగా.
ఎల్లే బాబాయ్ ఏందంటాడు?
అమ్మా, వీడు ఫోన్ వినబడతలే.
ఓ పట్ల పోతానవా?
ఓ చెవిటాడు, ఓ ముండ కొడక.
ఏ, నీళ్ళు తాగుతానా? నీళ్ళు తాగుతానా పట్ల, నీళ్ళు తాగుతానా? పోతానా? పో, పో. మన తొందరరా పట్ల, మన ఉంటది.
ఓ చెవిటాడా, నేను చెప్పేది వినబడుతుందా నీకు?
యూరియా బత్తాలుగా తేపో.
ఓ నీ దుంప తెగ కాదురా, ఓ మల్లిగా. యూరియా బత్త కాదురా, నీళ్ళు పెట్టినావా లేదా చెప్పురా, నా మళ్ళు మొత్తం పోతానాయి.
ఏ నన్ను మీరు.
నీ బా, వీడు ఏడున్నాడుగా. బా, నేను సంగతి చెప్దాం అంటే.
ఆహా, నాలుగు ఒక్కతో వద్దు వద్దు, ఒక్కొక్కటి ఎత్తుకరా.
ఓ నీ చెవు. అరే నేను తెస్తారా, నాకు తెలుసురా, నాలుగు కాదు ఐదు అయినా తెస్తా.
ఏ బంద్ చేసినా, మోటార్ బంద్ చేసినా, మోటార్ బంద్ చేసినా.
కరెంట్ ఉందారా, కరెంటు?
ఏ మోటార్ బంద్ చేసినా, గుడి మీద చేసినా.
అమ్మా, ఈ చెవిటోనికి వినపడదు కానీ. Current, current.
తీగ పట్టుకోరా.
పట్టుకోపోరా ఒరే చెవిటాడా ముండ కొడుకు, అట్లా నా పీడ పోతుంది, పట్టుకోపో.
ఏంది పట్ల ఒక్కటేంది, ఇంత వేసినాక మూడైనా పట్టుకుంటా.
అరే కొన్ని మైక్ అడక.
అమ్మ వీడు ఏడున్నాడుగా చెవిటోడు.
ఓ రేమంతు, ఏయ్ ఒక మైక్ అడకరా మనకాడ. అడుగు అడిగాను మైక్ రా.
అరే మల్లిగా
కాదు, మూడు మూడు పట్టుకోనా?
వైర్లు పట్టుకోకురా, కరెంట్ ఉందో లేదో చూడరా.
ఏ
ఈ రమేష్ పావు కిలో అంటే నేను పావు కిలో అంటే బొర్రుతాను ఇద్దరు.
ఒరే నువ్వు పట్టుకుంటే పట్టుకో కానీ పోతే పో, కానీ కరెంట్ ఉందా లేదో చెప్పురా.
ఏ నేనేం తాగిన పట్ల, నేను ఉపవాసం ఉన్నా.
ఈ చెవిటి ముండ కొడుకు ఇంకో వినపడదు, నేను ఒకటంటే వాడు ఒకటి అంటాడు.
పట్ల అవుతాను చెప్పనా, మందు అవుతానా అని.
ఓ నీ పటలమా చల్లగుండా దానికాడికి ఎట్లా నువ్వు పోగాని నువ్వు చెప్పేది చెప్పుకో. ఓరి చెవిటోడా, ఓరి ముండ కొడుకా, వినపడతలేదురా.
ఓహో మొత్తం మూడు ఒక్కసారి పట్టుకుంటే ఏమవుతుంది? ఏం కాదు, మూడు మూడు పట్టుకుంటా.
ఆడెవడన్నా ఉంటే ఈరా ఫోన్ ఈరా. ఆడెవడన్నా ఉన్నాడా ఫోన్ ఈ వానికి ఫోన్.
ఏ లైట్ వేయరని. ఏయ్ ఏ లైట్ వేయరా. లైట్.
ఓరి మళ్ళీగా చెవిటోడా, ఆడెవడన్నా ఉన్నాడా రా? అక్కడ ఎవడన్నా ఉన్నాడా? ఎవరికన్నా ఈరా ఫోను.
అయ్యా, ఇదే ఒడ్లు పోసుకపోతా.
నువ్వు ఏ పొలం కాడ ఉన్నావు? కింది మడా పై మడా? సరే నేను ఇంకా నా పోసిగాడు ఉన్నట్టుంది.
రాంబాబు.
ఆగ్రా ముండ కొడుక,
ఏమైంది? ఏ అబ్బా
దీనికి వినపడదు. ఈయనట్లున్నావు నేనట్లున్నావు.
నడిచేది తాగితే.
విన్నావా? నేను పైన మూడు పీకుతా, నువ్వు కింద పీకు.
పండుకొని పీకుతాండేది.
ఎక్కిగా పీకనానే పీకుతాయిగా. ఓ మా పటేలు ఉన్నారు రా, మాట్లాడు మాట్లాడు.
మైకి.
హలో పోసిగా, ఎవరు ఎవరు మాట్లాడేది? ఎవరు మాట్లాడేది? ఎవరు? అరే పోసిగా వినపడుతుందా? అరే పోసిగా, ఆడు మళ్ళీ ఆడు ఏదో కరెంట్ తీగ పట్టుకుంటా అంటాడు.
ఈ ముండ కొడుకులు చల్లకుండా. ఛీ! అరే పోషే,
పత్తి పోయింది, పోయింది.
నీ అయ్య పత్తి కాదురా పోషిగా.
మొన్ననే పోయిందా?
ఛీ, నీ అమ్మ.
ఎంత మంచి చేస్తారు ఆ పత్తికి? నా పత్తి మంచి. ఎంత మంచి చేస్తారు నా పత్తి?
అరే పోషిగా, నీ పత్తి కాదురా.
పోరం తలకాయ.
పోయింది ఆ పత్తి.
వాడు వైర్లు పట్టుకుంటాడట, వానికి చెప్పురా మల్లిగానికి.
మైక్ తెద్దామంటే
యూరియా బత్తా లేకున్నా పర్లేదు కానీ నేను వస్తాను ఆగురా.
ఏం చేస్తాను?
ఒరే పోషిగా, నీతో బదులు నేనే దంతాల పెళ్ళి నుండి వస్తాను.
ఇటు పైన కింద పడేర్రా నాయన.
ఎటెత్తానురా? అయి కాదురా, ఈ పోషిగానికి వినపడదు నీకు. చెవిటి లంజోడుకా, అది కాదు పట్టుకోవాల్సిందే కరెంటు స్విచ్ స్విచ్.
ఇక్కడ నువ్వు పట్టుకో. అందరూ పట్టుకుంటా ఒకటి ఇంపిద్దాం.
మీరు పోలే పోర్రా, ఎక్కురి ఇద్దరు ఎక్కురి, ఇద్దరు ఎక్కురి, ఇద్దరు ఎక్కురి, ఇద్దరు ఎక్కురి.
నువ్వే పట్టుకుంటా.
ఆ వైరు ఈ వైరు మీరు ఇద్దరు పట్టుకోరి.
ఎందుకో వద్దా?
పోతే పోయారు కానీ ఏ నేను రాను, నేను రాను, పట్టుకోపూరి.
నువ్వే పట్టుకుంటా. పట్లంతో చెప్తా, మందు తాగుతాను పోయినాగా చెప్తావు, నన్ను వద్దంటానుగా తాగుతానికి. పట్లమ్మతో చెప్తా నేను, మందుకేగా నన్ను వద్దనేది. ఆహా, ఇది సంగతి ఇట్టున్నది.
ఓరి చెవిటి ముండా, ఆ వైర్లు ఏందిరా? కరెంట్ రా, కరెంటు పట్టుకుంటే మసి అయిపోతావు.
ఏం మోటార్ పోతుందా నడిచింది నాకు
పట్టుకోపరా.
వాడిని అడుగు, వాడిని అడుగు, నడిచిందా నడవలేదా?
అరే కరెంటు నడిచిందిరా, పట్టుకుంటే పోతావు.
అయిపోయిందా?
ఈడు మంచిగా ఉన్నాడే.
పట్టుకొని చూడురా, కానీ కరెంటు పట్టుకోకు.
చూసా చూసా మస్తున్నాయి.
పట్టుకొని చూడు కానీ కరెంటు ముట్టుకోకు.
ఏ చూసినా అప్పుడే పోతాను.
ఈ చెవిటోళ్ళతో
మీతో నాకు కుదిరేటట్టు లేదు.
నేను అడక మంచిగా ఉంది తమ్ముడా.
నేను చెప్తా పట్లమ్మతో, నేను చెప్తా, నన్ను పిలవకుండా తాగుతాను అంటున్నావుగా, కరెంట్ పీకన్నావు, మళ్ళీ ఇప్పుడు వద్దంటున్నావు, మందా కాడికి వద్దంటున్నావు. పట్లమ్మతో చెప్తా, పైగా నేను పోతాను.
హెల్పర్ అశోక్ గారికి ఫోన్ చేస్తా కానీ నాకు నువ్వు పోరా.
చేసుకోపో, ఎవరికన్నా చేసుకోపో.
హెల్పర్ అశోకు రారా, కొంచెం మీ మోటార్ పని చేస్తలేదు.
ఏడున్నాడు అశోక్?
అశోక్ గాడు ఏడున్నాడు? పత్తలేడు.